ఎనలేని నటనతో తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టిన అలనాటి మేటి తారలు, ముఖ్యంగా అప్పటి గొప్ప నటీమణులు అనగానే మనం సావిత్రి గారా, సరోజాదేవి గారా, అంజలీదేవి గారా, కృష్ణకుమారియా, కాంచన, ఇలా వీళ్ళందరి గురించి చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈరోజు నేను మీతో మాట్లాడబోయేది అలాంటి సరిగ్గా సావిత్రి గారు మరియు కృష్ణకుమారి, అంజలీదేవి వంటి వార్ల కోవలోకే చెందే ఇంకొక గొప్ప నటీమణి. ఆవిడ ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆవిడ ఎవరో కాదండి, ev సరోజ. ev సరోజ గారు చిత్రసీమ రంగంలోకి నటిగా అడుగు పెట్టడం కంటే ముందే ఆ రోజుల్లోనే కూచిపూడి నాట్య కళాకారిణిగా ఎన్నో నాట్య ప్రదర్శనలు ఇచ్చి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంది. అవ్వడానికి తమిళ రాష్ట్రానికి చెందిన నటీమణి ఆవిడ. తమిళనాడు రాష్ట్రంలోని తిరువయూరులోని ఎన్గన్ అన్న ఊరిలో పుట్టి పెరగడంతో ఆవిడ ఇంటి పేరు కాస్త ఈవి సరోజాగా మారిపోయింది. ఈవిడ 1952లో జెమినీ గణేశన్కి చెల్లెలుగా ఎన్ తంగై అన్న సినిమాతో సపోర్టింగ్ యాక్ట్రెస్గా తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. అందం మరియు అతి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆవిడ నృత్యానికి అప్పటి ప్రేక్షకులు మైమరిచిపోయేవాళ్ళట. అప్పటి దర్శకులు ఈవి సరోజా గారి సినిమా అంటే ఆవిడ కోసమైనా స్పెషల్గా ఒక పాటను కూడా ఉండేలా చూసుకునేవాళ్ళట. అలా స్పెషల్ సాంగ్తో తన డాన్స్తో ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఇక తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టిన ఈవి సరోజా గారు తమిళ స్టార్ హీరోలందరి సరసన నటించింది. ఇక తమిళ నుంచి ఆవిడ తెలుగు చిత్రసీమ రంగం వైపు హీరోయిన్గా అడుగుపెట్టి ఎన్నో సినిమాలు, ముఖ్యంగా తెలుగులో ఆవిడ నటించిన సినిమాలు అంటే ఏఎన్ఆర్ గారితో కలిసి ఇద్దరు మిత్రులు సినిమాతో కనిపించింది. ఇద్దరు మిత్రులు సినిమాలోని ఓహో ఓహో ఓ అమ్మాయి అన్న పాటలో కళ్ళతోనే హావభావాలు పలికిస్తూ ఎంతో చక్కగా డాన్స్ చేస్తూ అలరించిందే ఆమె మనం మాట్లాడుకునే ఆ ఒకప్పటి గొప్ప హీరోయిన్ ఈవి సరోజ గారు. అలా తెలుగు చిత్రసీమ రంగంలో అడుగుపెట్టి ఆవిడ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారులతో కలిసి ఎన్నో సినిమాలలో నటించింది. ఇక ఆ తర్వాత సావిత్రి గారితో కలిసి చదువుకున్న అమ్మాయిలు, వెలుగు నీడలు, ఇంటికి దీపం ఇల్లాలు, భాగ్యలక్ష్మి, భూ కైలాస్, గులేబకావళి కథ, ఇలా ఎన్నో సినిమాలలో యాక్ట్రెస్ గాను, హీరోయిన్ గాను, లీడ్ యాక్ట్రెస్ గాను, డాన్సర్ గాను నటించి అలరించింది. అయితే తెలుగులోను తమిళ్లోనూ మాత్రమే కాకుండా కన్నడ, హిందీ భాషల్లో కూడా హీరోయిన్గా రాణించింది ఆవిడ. మరి అలాంటి మన Tollywood గొప్ప నటీమణిని ఈవి సరోజా గారు నటించిన తెలుగు సినిమాల్లో ఆవిడ మ్యూజికల్ బ్లాక్ బస్టర్ సాంగ్స్ దాదాపు 40కి పైమాటే. ఆవిడ పాటలేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే.
అలనాటి ఆణిముత్యాల లాంటి సినిమాల్లోని పాటలు, ముఖ్యంగా టౌను పక్కకెళ్ళొద్దురో డింగరి అంటూ రాగవేల మాలి, ముఖ్యంగా టౌను పక్కకెళ్ళొద్దురో డింగరి, పాడవేళ రాధిక, ఓహో ఓహో ఓ అమ్మాయి, ఇలా ఆవిడ పాటలు తెలుగులో మ్యూజికల్ బ్లాక్ బస్టర్ హిట్స్. తన నటనతో, డాన్స్తో మన ప్రేక్షకులందరినీ అలరించిన గొప్ప నటీమణి ఈవి సరోజ గారు.
ఇక తన
హీరోయిన్గా సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే తమిళ సినిమా డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ అయిన రామన్న గారితో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగింది.
టిఆర్
విచిత్రం ఏంటంటే టిఆర్ రామన్న గారికి అప్పటికే 3 పెళ్లిళ్ళు అయ్యాయి. పైగా ఆయన పెళ్లి చేసుకున్న ముగ్గురు భార్యల పేర్లు కూడా సరోజ అవ్వడం ఇంకొక విచిత్రం. అలా 3 పెళ్లిళ్ళు తీసుకుని పిల్లలు ఉండి విడాకులు తీసుకున్న అతన్ని ఈవిడ పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత ఈవి సరోజ గారికి ఓ కొడుకు కూతురు కూడా పుట్టారు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయా అంటే ఈవి సరోజ గారి మేనకోడళ్ళు మనందరికీ తెలిసిన Tollywood స్టార్ డాన్సర్స్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, వాళ్ళు ఎవరో కాదు, స్వయాన జయమాలిని జ్యోతిలక్ష్మిలే. జయమాలిని జ్యోతిలక్ష్మిలు ఎవరో కాదు, స్వయాన టిఆర్ రామన్న గారి మేనకోడళ్ళు, ఆయన చెల్లెలు కూతుర్లే వీరిద్దరు. ఇక జయమాలిని జ్యోతిలక్ష్మిల గురించి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక టైంలో తెలుగు చిత్రసీమ రంగంలోనే ఐటెం సాంగ్లకి పెట్టింది పేరుగా జయమాలిని జ్యోతిలక్ష్మి పాట లేకపోతే సినిమా చూడటానికి ప్రేక్షకుడు రాడు అన్న రేంజ్కి తీసుకెళ్లిపోయిన అక్కా చెల్లెళ్ళు వీళ్ళు. నేటి ఐటెం సాంగ్స్కి నిర్వచనాన్ని పలికిందే వీళ్ళు అని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఆ విధంగా జయమాలిని జ్యోతిలక్ష్మిలు కూడా కొన్ని దశాబ్దాల పాటు తెలుగు, తమిళ సినిమా ఇండస్ట్రీలను ఐటమ్ సాంగ్ డాన్సర్స్గా ఒక ఊపు ఊపేసిన వాళ్ళే. ఇక ఈవి సరోజా గారి విషయంలోకి వెళ్తే ఆవిడ 70 సంవత్సరాలు బ్రతికింది. 2006వ సంవత్సరంలో గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అదండి అసలు సంగతి. తెలుగు వెండితెరపై ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఏఎన్ఆర్, ఎన్టీఆర్ గార్ల సరసన నటించి అలరించిన మన ఒకప్పటి నాటి మేటి నటీమణి అయిన ఈవి సరోజా గారికి సంబంధించిన అరుదైన విషయం. మరీనూ ముఖ్యంగా ఆవిడ మేనకోడళ్ళు మనందరికీ సుపరిచితులు, స్టార్ క్యాబ్రే డాన్సర్స్, ఐటమ్ డాన్సర్స్గా పేరు సంపాదించి జ్యోతిలక్ష్మి, జయమాలినిలు అన్నమాట.
చుకున్న.
లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.